థాయిలాండ్ ప్రధాని పేటోంగ్టార్న్ షినవత్రాకు పదవీగండం ఏర్పడింది. కంబోడియా మాజీ ప్రధాని హున్ సేన్తో జరిపిన ఫోన్ సంభాషణ లీక్ కావడంతో షినవత్రా రాజీనామా చేయాలనే డిమాండ్లు పెరిగాయి. ప్రస్తుతం సరిహద్దు వివాదాల కారణంగా కంబోడియాతో థాయిలాండ్ సంబంధాలు దెబ్బతిన్నాయి. ఈ తరుణంలో ఇటీవల కంబోడియా మాజీ ప్రధానికి ఫోన్ చేసిన షినవత్రా తమ దేశంలోని పరిస్థితులను వివరించారు. ఆయన్ను అంకుల్ అంటూ సంబోధించిన ఆమె థాయ్ ఆర్మీ కమాండర్ తనకు వ్యతిరేకంగా ఉన్నట్లు పేర్కొన్నారు. ఈ సంభాషణ లీక్ కావడంతో ఆమె రాజీనామా చేయాలని ప్రతిపక్షాలతో పాటు అధికార సంకీర్ణ ప్రభుత్వంలోని పార్టీ నేతలు కూడా డిమాండ్ చేస్తున్నారు. ప్రధాని ఫోన్తో తమ దేశం పరువు, ఆర్మీ గౌరవం దెబ్బతిన్నాయని ఆరోపిస్తూ షినవత్రా సంకీర్ణ ప్రభుత్వం నుంచి కన్జర్వేటివ్ భూమ్ జాయ్ థాయ్ పార్టీ తప్పుకుంది. తాము దాదాపు 69 మంది ఎంపీలు ఆమె ప్రభుత్వానికి మద్దతు ఉపసంహరించుకున్నారు. దీంతో దిద్దుబాటు చర్యలకు దిగిన థాయ్ ప్రధాని ఇప్పటికే బహిరంగంగా క్షమాపణలు చెప్పారు. అలాగే ఇటీవల ఘర్షణలు జరిగిన ప్రాంతాన్ని షినవత్రా సందర్శించి అక్కడి పరిస్థితులపై ఆరా తీశారు.